జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఇలాగానే, పిల్లర్లు కింద అసలు పునాదులే లేకుండా కట్టేశారు దాన్ని, అందుకనే పడిపోయింది, అది గోడ పడిన సమయంలో ఒక ఫ్లెక్సీలాగా ఊడిపోయింది అని చెప్పాడు. అని చెప్పారు కదా, నిజంగానే అదే జరిగిందనేది కమిటీ కూడా, త్రిసభ్య కమిటీ కూడా చాలా నిజంగానే పాపం చాలా వేగంగా ఇచ్చింది రిపోర్ట్. ఏమని, ఇదిగో ఈవో సింహాచలం బోర్డు ఈవో కింద ఇంజనీర్లు కారణం అంటే ఏడుగురిని సస్పెండ్ చేశారు. ఏడుగురేననుకుంటా కదా ఈ ప్రమాదంలో కూడా చనిపోయింది. వాళ్ళు వాళ్ళ పాపం, ఇక వాళ్ళ ఆత్మకి శాంతి కలిగించాలి, లేదంటే కుటుంబ సభ్యులు హాయిగా ఉండాలని కోరుకోవడం తప్పితే మనం ఏం చేయలేం. కానీ ఈ ఏడుగురిని సస్పెండ్ చేశారు, బాగానే ఉంది. కానీ మరి ఐదుగురు మంత్రులతో కమిటీ వేసినప్పుడు ఐదుగురు మంత్రుల్లో ఎవరు కూడా దీనికి బాధ్యత తీసుకోపోవడం ఏంటి? అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు గారు ఎందుకు మాట్లాడరు? అంతకుముందు ఆయన ఏదో సింహాచలం నుంచో మరొక దాటిచ్చో తీసేశారు, నా ధర్మకర్తత్వం అది లాగేసుకున్నారు అంటారు కదా, మరి ఆయన ఎందుకు మాట్లాడరు? ఆయన నోరు ఎవరైనా కట్టేశారా? నిజానిజాలు ఏంటి? అశోక్ గజపతిరాజు గారు చాలా హుందా అయిన మనిషి అంటుంటారు కదా, మరి అంత హుందా అయిన మనిషి దీని మీద స్పందించాలి కదా. ఈవో ఎలాంటి వాడు అనే విషయాన్ని ఇప్పుడు చెప్పాలి, ఎందుకంటే తప్పంతా కూడా ఆయన మీద వేసేసారు కదా. తర్వాత ఇంకొక ఆరుగురిని సస్పెండ్ చేశారు. మరి ఐదుగురు మంత్రుల కమిటీ అక్కడ ఏం చేసింది? ఈ నిర్మాణాలను పరిశీలించలేదా? కేవలం లడ్డు అను జీడిపప్పు ప్రసాదం ఎలా ఉందో టేస్ట్ లోపలికి వెళ్ళిపోయి ఏళ్ళతో నాకేస్తూ చూడటానికి ఆ కమిటీ ఉంది. పైగా ఎంత దారుణమైన విషయం ఏంటంటే, ఆ పెద్ద ఆయన, ఇంకొక పెద్ద ఆయన, ఇంకొక పెద్ద ఆయన, అంతమంది సంఘటన జరిగినప్పుడు అక్కడే ఉండి కనీసం చూడకుండా వెళ్ళిపోయారంటే ఎంత బాధాకరంగా విషయం. మీరు రాజకీయ నాయకులే కాదనట్లే, కానీ మనుషులు కూడా కదా. పక్కన ఏదైనా జరుగుతుందంటే ఊరికే కనీసం ఏం జరుగుతుందని చూస్తాం కదా. అంతమంది చనిపోతే వెళ్ళి చూడాలి, పరామర్శించాలన్న జ్ఞానం ఎందుకు లేదు? రాజకీయ నాయకులు కాబట్టి లేదా? అదే అనుకోవాలి. ఇప్పుడు ఈ సింహాచలం ఘటనలో ఈవోని సస్పెండ్ చేశారు. మరి తిరుమల ఘటనలో అప్పుడు ఎందుకు చేయలేదు? ఓకే, అది ఎవరి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది కాబట్టి, తీవ్రతను బట్టి. మరి ఇకపై మిగిలిన దేవాలయాలు కానీ, కాంగ్రిగేషన్స్, పెద్ద పెద్ద రద్దీగా ఉండే జాతరలో ఇట్లాంటి వాటిల్లో ఏం తీసుకోబోతున్నారు చర్యలు? ప్రభుత్వం తరపు నుంచి ఎవరైనా ఆశిస్తే తప్పే ఉంది అలాంటి ప్రకటన రావాలని. హోంమంత్రి గారేం పాపం ఎక్కడేం జరిగినా వెంటనే స్పందిస్తారు, ఆమె శక్తివంచన లేకుండా ఆమె ట్రై చేస్తున్నారు. మరి మిగిలిన మంత్రులకి ఏమైంది? దేవాదాయ శాఖ మంత్రి గారు ఎందుకని మాట్లాడట్లేదు? ఆయనకి శాఖ అంటే ఇష్టం లేదని కొంతమంది కామెంట్ పెట్టారు. ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఒక మాటన్నా మాట్లాడాలి కదా. లేదంటే మా కళ్ళకు కనపడట్లేదు ఆయన మాట్లాడుతున్నాయి, చూడలేకపోతున్నామా, సంథింగ్ ఏదో చేయాలి కదా.
పాపం బాధాకృష్ణ తెగ బాధపడిపోయాడు, అసలు తిరుమల తర్వాత అంత ప్రాశస్త్యం ఉన్న బోర్డు ఇదే అని. మరి అదే అయితే ఆ ఈవో గురించి కాదు, అక్కడున్న మంత్రులు వాళ్ళ వ్యవహార శైలి మీద ఎందుకు రాయరు మిస్టర్ బాధాకృష్ణ? మీరు ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు కదా జిల్లాకి, ఆ ప్రస్తుత మంత్రి ఉంటారు కదా, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఉంటారు. వీళ్ళెవ్వరు బాధ్యతలు తీసుకోకుండా కేవలం అధికారుల మీద వేస్తారా? కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారా? మరి వివరాలన్నీ కోరుకుంటారు కదా. కేవలం మిగతా వాళ్ళ మీద డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పడం ఎందుకు? సింహాచలం ప్రమాద ఘటనలో ఏడుగురు సస్పెన్షన్, ఇంతేనా? వారానికి ఒకసారి ఆగ్రహం, నెలకోసారి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూనే ఉండాలా? కాదు కదా. బాయ్.